ఏం చెప్పినావునా?
ఇవా డెబ్బై ఐదు వేలు చెప్తే.
డెబ్బై ఐదు వేల. ఎన్ని మూడు ఉన్నాయా? ఏం చెప్పినా తమ్ముడు పొట్టెన్లు?
పంతొమ్మిదిన్నర పంతొమ్మిదిన్నర
పంతొమ్మిదిన్నర. నా అన్నా ఏం చెప్పినా మేకపోతులు?
మూడు కావాలా? అరవై రెండు.
అరవై రెండు. బాగున్నాయి పోతులు. ఏ పోతులు బాగున్నాయి, మూడు పోతులు బ్రహ్మాలు ఉన్నాయి పోతులు. హాయ్ శ్రీ హాయ్ ఫ్రెండ్స్, కొచ్చారు పొట్టాను సంతకు వచ్చాను చూడండి. పొట్టాన్లు రేట్లు ఎట్లెట్లున్నాయి అడుగుదాము. ఏనా ఏం చెప్తున్నారు పిల్లలు?
పదహైదున్నరతో చెప్తాను అన్న, పదహైదున్నర.
పదహైదున్నర జత పిల్లలు బాగున్నాయి. నమస్తే బసా.
ఏం ఫోటో
అవునా చూడండి ఫ్రెండ్స్, పొట్టాను ఎట్లున్నాయో, బ్రహ్మాండంగా ఉన్నాయి పిల్లలు.
టిక్ టాక్ చేస్తున్నావా?
అవునా? ఏనా కొచ్చేరు సంత ఇది?
ఆ, ఆ,
అవునా? పొట్టాన్ల సంత కదా?
ఆ, ఆ.
అవునా? మీదే ఊరునా?
మా లింగప్ప గారి పల్లె.
లింగప్ప గారి పల్లె. మీరు వ్యాపారస్తుడేనా?
ఆ, ఆ. చక్కగా పో.
బాగున్నా? అవునా? దానికే నేను ఏం చెప్పినారు పిల్లలనా జత?
అన్ని
జత ఏం చెప్తున్నారు? ఉంటే పద్నాలుగు ఐదా?
పద్నాలుగు ఐదు.
హలో హలో వస్తుంది. అవునా?
దీపాల పండుగ ఉంది కదా, మనం చేస్తారు. ఏం ఫోటోలు తీస్తున్నావా? నువ్వు కూడా నువ్వు కూడా యూట్యూబ్ పెట్టావా?
యూట్యూబ్లో పెట్టద్దు స్వామి, మాకు సిగ్గురా.
అవునా?
యూట్యూబ్ సార్ పైన
అవునా?
అయ్యా లక్ష ఇరవై ఐదు వేలు సబ్సిడీ మనకు.
ఏం తెలియదు నాకు. అవునా?
అవును తమ్ముడు, ఏం చెప్పిన పొట్టెన్లో తమ్ముడు?
నెలకు ఇరవై వస్తుంది.
ఇవి ఇరవై రెండు వేలు చెప్పినా.
జత ఇరవై రెండు వేల. పిల్లలు బాగున్నాయి.
ఏం చెప్పినా పిల్లలు? ఏం చెప్పినా చదివి?
పద్దెనిమిది వేలు చెప్పినా.
పద్దెనిమిది వెళ్తున్నా. పిల్లలు బాగున్నాయి, పొట్టేళ్ళు సూపర్గా ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి కొచ్చేరు సంతలో పొట్టేళ్ళు బ్రహ్మాండంగా ఉన్నాయి. పశాలు బాగున్నాయి, పిల్లలు బాగున్నాయి. ఎవరన్నా మీది?
మాదా ముదిగుబ్బ.
ముదుగుబ్బ. ముదుగుబ్బ నుండి ఇక్కడికి వచ్చారు వచ్చారు ఓకేనా?
అవును.
మళ్ళీ యూట్యూబ్లో వస్తుంది. ఏం చెప్పినా తమ్ముడు?
అయ్యా పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిదిన్నర. పిల్లలు బాగున్నాయి.
యూట్యూబ్ కాదులేనా? యూట్యూబ్ కాదే.
KSP star. Correct correct.
నేను అరవై గుణాలు ఎందుకంటే గుణాలు ఎందుకంటే
చూడండి ఫ్రెండ్స్, కొచ్చారు సంత పొట్టాను ఎట్లున్నాయో. ఏం చెప్పిన తమ్ముడు? ఏం చెప్పినారు పిల్లలు? పదహారున్నర. పిల్లలు బాగున్నాయి, పొట్టి పిల్లలు.
ఏం బా ఇడో తీస్తాను?
అవునా?
వాళ్ళు ఏం పిలిచబడదు లేప్ప అయ్యా కనుక్కోలేరా మబ్బులేయా అన్న.
ఏం చెప్పినా మేకపోతులు? మేకపోతులు రెండు ఏం చెప్పినావు?
లక్ష పదకొండు వేలు చెప్పిన.
అవునా? సరే సరే, ఓకే ఓకే.
రెండు లక్షల యాభై వేలు అయ్యా.
ఏం చెప్పినా పిల్లలు? ఏ అవునా?
తొంభై వేలు చెప్పిన.
సరే సరే.
ఇదే
ఏం చెప్పినా మేకపోతులు తమ్ముడు?
ముప్పై రెండు చెప్పినా. ముప్పై రెండు.
ముప్పై రెండా? పిల్లలు బాగున్నాయి.
నాలుగు చేసుకుంటావా చేసుకో.
ఏం చెప్పినా మేకపోతున్నా?
పదహైదు.
పద పదైదా?
ఫోటో లేక ఆట చెప్తా అంటే గులుగుతా అంటే.
ఏం చెప్పినా తమ్ముడు పొట్లి?
ముప్పై ఐదు చెప్తా నేను.
ముప్పై ఐదా? పొట్టి బాగుంది.
ఏ మాప్లా
ఏం చెప్పినా మేకపోతే తమ్ముడు?
ఇరవై ఎనిమిది చెప్పారు రేటు.
ఇరవై ఎనిమిదా? బాగుంది పిల్ల.
ఏ ఏడవ అన్న కనపాల
రెండు రెండు సంతలే రాలే పని ఉంటే. ఏం చెప్పినా నల్ల మేకపోతున్నా?
నల్ల మేకపోతా ఇరవై మూడు వేలు చెప్పినాను.
బాగుంది. వర్షం వచ్చింది ఇక్కడ. మేకలు
ఇది పెడతాడు.
అది మేకలు ఇవన్నీ నల్ల మేకలు.
రాత్రి చూసిన నిన్ను సెల్లులో, రాత్రి ఉంది కదా.
యాదిరా యావుడు తమ్ముడు?
రేగటపల్లి.
రాగటపల్లె. అవునా?
వీడియో తీస్తున్నావా? పోయిందప్పు లేదు,
అవునా?
పోయింది పోయితా.
ఓకే తమ్ముడు.
అడిగి ఎంత ఇస్తావున్నా?
లోపల చెప్తే పదహైదు.
పన్నెండుకు లోపల లేదు.
ఏం చెప్పినా మేక పిల్లలు? మేక పిల్ల తమ్ముడు పదహైదున్నర.
పదహైదున్నర.
రెండు పిల్లలు ఉన్నాయి కదా. ఓకే,
బాగా పెట్టు వీడియోలు పెట్టు.
దానికే కదా. పదాయిపా ఇవన్నీ మనమేనా మేకలు కాదా?
ఇగో పిల్లలు పోతాడు.
అత్త కాదునా? కాదు.
యూట్యూబ్లో పెట్టే ఏంది లేదులే, మేమేంది. నమస్తేనా? ఏం చెప్పినారు మేకలనా?
ఇవా ఇరవై ఇరవై మూడు వేలు తెలుసుకో.
ఏం చెప్పినారు మేకలు? ఇరవై మూడు వేలు.
పద్దెనిమిది వేలు చెప్పినా నిన్న, పద్దెనిమిది వేలు చెప్పినా.
పద్దెనిమిది వేలా? మేకలు బాగున్నాయి లేదు.
బాగున్నాయి కదా, చెప్పు దాంట్లో పద్దెనిమిది వేలు చెప్తారు చూడండి అని.
ఓకే ఓకే. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, కొచ్చేరు సంతలో మేకలు బాగున్నాయి. జత పద్దెనిమిది వేలు చెప్పినారు చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి జీవాలు.
బాగా ఈ మధ్యలో
అదే అన్న అవుతారు మగ మగవరాని బాగా క్లీన్గా వస్తుంది, అంతా వస్తుంది.
అన్నయ్యని బాగా తీసుకోపా.
ఇట్లా బాగా నా ఫోటో, నా ఫోటో కదా, అన్నీ బాగా.
అయ్యా అందరూ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి, ఇబ్బంది లేదులే. తెచ్చినానా?
మూడున్నాయి.
ఏం చెప్పినావు? మూడునా?
ఆరు వేలు చెప్పిన.
పదహారు వేలు చెప్పినావు.
పదివేలు కట్టేస్తారయ్యా.
ఏం చెప్పినా మేకపోతులు? ఏం చెప్పినా మేకపోతులు?
అయ్యా అరవై చెప్పినా.
అరవై చెప్పినావా? బాగున్నాయి పిల్లలు.
హలో పట్టుకోండి అక్కడ.
వీడియో తీస్తాను.
అవునా?
ఏ చూడండి ఇంకా ఏమని చేస్తారు, ఏమేం చేస్తారు చూడండి అమ్మా.
అయ్యో ఏంటికి మనకు?
తమ్మునికే డబ్బులు ఇవ్వకుండా అయిపోయినావు పాపము నువ్వు. ఓ వాళ్ళు వీడియోలు కూడా చేస్తున్నారమ్మా స్వామి.
ఎవరెవరు ఎట్లున్నారు?
మనకు వద్దు వాటి వాని జీవాలే మనకు వద్దు.
ముప్పై కదా వాడికి.
ఏం చెప్పినారు పిల్లలు?
అవే పదహైదు వేలు నువ్వు చెప్తాడా?
పదహైదు వేల ఐదు నూరుల జత. బాగుండాలి పిల్లలు, పొట్లి పిల్లలు సూపర్గా ఉన్నాయి.
ఏం పోతుంది?
ఇక్కడ తాళ్ళు కూడా అమ్ముతున్నారు నాయక్.
నువ్వు వీడియో తీస్తున్నావా?
అవునా? ఏనా కొచ్చేరు సంత కదా ఇది, పొట్టెల సంత.
ఏమట్లా? కాదు కాదు, బుక్కపట్నం సంత.
అవునా?
మేకలు కాసుకోమంటే పాటలు పాడేకి గొర్రెల సంతలు చేసి అంటే నేనే మరి వస్తున్నాము నువ్వు
చూడంత.
పోతే మేకలు అక్కడ తోలుపోదాం నువ్వు.
సరే, ఓకే ఓకే. ఏం చెప్పినారు తమ్ముడు?
ఇరవై నాలుగు చెప్పినానా?
ఇరవై నాలుగా జత. పెద్ద పిల్లలు బాగున్నాయి, పొట్టేళ్ళు బాగున్నాయి, పెద్ద పిల్లలు.
ఇదే కాదు, ఏడు అమ్మిన వందలేలే, మళ్ళా అవంతికి అవే కలుసుకుంటాయి పద్దరికే, సన్నకాటికే మళ్ళా కాదనా, సన్నకాటికే కలుసుకుంటాయి మళ్ళా పిల్లలు.
వస్తావులే, ఇబ్బంది పడలేదండి.
ఆయన కామెడీలు తీస్తాను తప్ప మొన్న ఎట్లా చేసుకోవాలి?
ఏం చెప్పినారు నవి? ఏం చెప్పినారు జత?
ఇక పదిహేడున్నర చెప్పినాను.
పదిహేడున్నర.
ఆయన యూట్యూబ్ లో
దీంట్లోకి పెట్టే కానీ
ఇబ్బంది లేదులేనా, మీ పని మీరు చేసుకోండి.
నువ్వు పుట్టాను.